మెట్రో expansion లో ప్రభుత్వం కొత్త ప్లాన్ తో ముందుకు వచ్చింది. సెకండ్ స్టేజ్ ఎక్స్పాన్షన్ కింద చేపడుతున్న ఎక్స్టెన్షన్స్ ఒక ప్రాంతానికి మరొక ప్రాంతం కలుపుతూ చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేయడం వల్ల న్యూ లింక్స్ ఏర్పడి హైదరాబాద్ అంతా ట్రాఫిక్ చిక్కులు లేని ప్రయాణానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు హైదరాబాద్ మెట్రోలో 5 లక్షల మంది ట్రావెల్ చేస్తున్నారు. కొత్తగా వచ్చే ఎక్స్టెన్షన్ 76 కిలోమీటర్ ని 5 లైన్స్ గా డివైడ్ చేశారు. Miyapur to Patancheru via Chandanagar BHEL. ఇది ఓవరాల్ గా 14 కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. MGBS to Rajiv Gandhi International Airport via Falaknuma, Chandrayangutta, Mailardevarapalli and P7 road. ఇది ఓవరాల్ గా 23 కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. Nagole to Rajendra Nagar via LB Nagar, Owaisi hospital, Chandrayangutta, new high court ప్రతిపాదిత ప్రాంతం. ఇది ఓవరాల్ గా 19 కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. Rayadurgam to Financial District via Biodiversity junction, Triple IT junction and ISB road. ఇది ఓవరాల్ గా 12 కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. LB Nagar to Hayath Nagar via Vanasthalipuram. ఇది ఓవరాల్ గా 8 కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. ఈ మెట్రో ఎక్స్టెన్షన్ అప్డేట్ వల్ల మళ్లీ రియల్ ఎస్టేట్ లో సేల్స్ పెరిగాయి.